బ్రేకింగ్ న్యూస్ కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. గత కొంతకాలం నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అన్న వార్తలు ఎంతో వైరల్గా మారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అన్న వార్త వైరల్గా మారుతుంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ గారు దేవర సినిమాలో ఎంతో బిజీగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మధ్య ఆ సినిమా షూటింగ్ పూర్తిగా అయిపోయినట్లు తానే స్వయంగా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. ప్రస్తుతం మరి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు దేవర సినిమా కోసం. ప్రస్తుతం మరి రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారు అన్న వార్త ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతుంది. మరి మన ఎన్టీఆర్, సీఎం జగన్ గారు ఒకే దగ్గర చదువుకున్నారట. రాజకీయ పరంగా ఎలా ఉన్నా సరే మరి నిజ జీవితంలో మాత్రం వీరు మంచి ఫ్రెండ్స్ అట. ఈ తరుణంలోనే మరి షూటింగ్ ముగించుకున్న సమయాన కాసేపు సీఎం జగన్తో గడపడం కోసం తన ఇంటికి చేరుకున్నారట. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో ఎంతో ఘాటుగా ఉండే సీఎం జగన్ అలాగే ఎన్టీఆర్ గారు నిజ జీవితంలో ఫ్రెండ్సా అంటూ కూడా షాక్కి గురవుతున్నారు. అంతేకాకుండా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ మరి ఇలాగే నిజ జీవితంలో సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా కలిసి ఉంటే బాగుంటుంది అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.